SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. మనం గతంలోనే చెప్పుకున్నాము, ప్రభుత్వం మారినా కూడా కొంతమంది అధికారుల తీరులో మారు మార్పు రాలేదని. అదేవిధంగా ఇప్పటికీ వాళ్ళు ఏకంగా చంద్రబాబు నాయుడుని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని మనం చెప్పుకున్నాము. అయితే తాజాగా మంత్రి నారా లోకేష్ని కూడా తప్పుదోవ పట్టించడమే కాకుండా ఆయన చేత క్షమాపణలు కూడా చెప్పించే స్థాయికి తీసుకొచ్చారు. విషయంలోకి వెళ్తే కర్నూలుకి చెందిన అభిషేక్ అనే వ్యక్తి తన ఇంటి పరిసరాల్లో మురుగునీరు అని ప్రవహించి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్లో ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు నమోదు చేసుకున్న నారా లోకేష్ టీము దాన్ని కర్నూలు కలెక్టరేట్కి ఫార్వర్డ్ చేశారు. అయితే ఆ సమస్యను పరిష్కరించకుండానే కలెక్టరేట్ నుంచి అభిషేక్కి మెసేజ్ వచ్చింది, your problem was solved అని. దాంతో ఒళ్ళు మండిన అభిషేక్ ఆ మెసేజ్ని ప్లస్ అప్పటికి ఇంకా పరిష్కారం కాని ఆ సమస్యని ఫోటోలు తీసి నారా లోకేష్ ట్వీట్ చేశారు. దీంతో ఇక నారా లోకేష్ షాక్ తిని ఇదేంటి అధికారులు అసలు ఏకంగా నా నన్నే తప్పుదోవ పట్టించారే అని ఫీల్ అయ్యి అతనికి బహిరంగ క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పి కర్నూలు కలెక్టరేట్కి ఈ వివరాలు పంపించారు. దాంతో వాళ్ళు అప్పటికప్పుడు మళ్ళీ ఆ సమస్యని పరిష్కరించి ఆ మురుగునీరుని తొలగించి నారా